నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించుము అనే మాట ధర్మశాస్త్రమంతయు అందులోనే ఇమిడి ఉంది. నీ పొరుగువాడిని ప్రేమిస్తే వారి రక్షణ కొరకు ప్రయాసపడుతావు. వారికి ఆకలిగా ఉంటే ఒక ముద్ద అన్నం పెట్టు. వస్త్రహీనతలో ఉంటే, ఇప్పుడు చాలా వస్త్రాలు చాలా తేలికైపోయినాయి కదా. 200 పెడితే చీర వస్తుంది, అవునా? 200 పెడితే ప్యాంట్ షర్ట్లు కూడా వస్తాయి, రెడీమేడ్లు కూడా వస్తున్నాయి 300-400 పెడితే, అవునా? నీ పొరుగువాడు ఏమైనా ఇబ్బందిలో ఉంటే ఆదుకోండి. ఒట్టి మాటలు చెప్పి యేసు ప్రభు గొప్ప దేవుడు రండి నమ్ముకోండి, ప్రభు నమ్ముకోండి అంటే వాడి ఆకలి తీర్చకుండా, వాడికి అంత అన్నం పెట్టకుండా, వాడికి ఒక వస్త్రం ఇవ్వకుండా నీ యొక్క ప్రేమ కలిగిన ప్రేమ పలుకులు వాడి దగ్గర పని చెయ్యవు కదా. హల్లెలూయా చెప్పగలరా? మీరు మేలైనది చెయ్యని ఎరుగు. ఇతరులకు సహాయం చెయ్యాలి, ఇతరులకు మాట సహాయం చెయ్యాలి. నీ పొరుగువాడు నిన్ను గురించి ఎవడైనా నింద మోపితే నీ హృదయం ఎంత నొచ్చుకుంటుంది, ఎంత నలిగిపోయింది. మరి నువ్వెలా మోపుతున్నావు? నువ్వు ఒకళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మాట్లాడకుండా మూతి ముడుచుకొని అలా అటు తిరిగారనుకోండి, కనీసం పలకరించకుండా ఎప్పుడు వచ్చావక్క అనకుండా, కుర్చీ వేయకుండా, కూర్చోమనకుండా, వందనాలు చెప్పుకుండా ఉన్నారనుకోండి, నీ హృదయం ఎలా ఉంటుంది? హృదయం అంతా వేదనతో నింపబడింది కదా. మరి నీ ఇంటికి వచ్చినప్పుడు ఏం చేస్తావు? అదే యేసు ప్రభు చెప్పాడు, నీ పొరుగువాడు నీకు ఏమి చెయ్యాలని నువ్వు అనుకుంటున్నావో, నీ పొరుగువాడు నీ ఎడల ఎలా ప్రవర్తించాలని నువ్వు అనుకుంటున్నావో అలాగే నువ్వు ఇతరుల పట్ల కూడా నడుచుకో అన్నాడు. అదే చేయి నువ్వు కూడా. స్తోత్రం చెప్పాలి. నేను వెళ్ళినప్పుడు ఇతరుల వందనాలు చెప్పాలనుకుంటున్నావా? నీ పొరుగువాడికి వందనాలు చెప్పు. నేను వెళ్ళినప్పుడు ఇతరులు కుర్చీ వేయాలనుకుంటున్నావా? కుర్చీ వేయి. నీ ఎవరింటికైనా వెళ్ళినప్పుడు అంత టీ ఇవ్వాలనుకుంటున్నావా? అంత టిఫిన్ పెట్టాలనుకుంటున్నావా? నేను వెళ్తే వాళ్ళు టిఫిన్ కూడా పెట్టరు, వాళ్ళు వెళ్తే ఒక ముద్ద అన్నం కూడా పెట్టరు. ఛీ, వాళ్ళ ఇంటికి వెళ్ళబుద్ధి కావట్లేదు అనుకుంటున్నావు కదా. అంటే ఇతరులు ఏది చెయ్యొద్దని నువ్వు ఏమి చెయ్యాలని నీ ఎడల అనుకుంటున్నావో అదే నువ్వు కూడా చెయ్యి. అర్థమైందా? హల్లెలూయా చెప్పగలరా? ఎంతమందికి ఈ భావన అర్థమైంది మీకు? మా వదిన ఇంటికి వెళ్తే అస్సలు పట్టించుకోదు, ఏంటో ఆడబిడ్డలు అంటే అసలు లెక్క కూడా లేదు. మీ ఆడబిడ్డ వచ్చినప్పుడు నీకు బాధ అర్థమైంది కదా, మీ ఆడబిడ్డ వచ్చినప్పుడు నువ్వు చూసుకో. ఇంకో మాట చెప్పనా, అత్తలకు ఒక మాట చెప్పనా? నా కూతుర్ని ఎంత అల్లాడిపించిద్దో మా ఏపరాలు, దాని ఇల్లు పాడుగాను, దాన్ని నాశనం అయిపోను. మరి నీ కోడల్ని ఎందుకు అల్లాడిపిస్తావు? అర్థమైందా మీకు? నీ కూతుర్ని ఎలా చూసుకోవాలని నువ్వు ఆశిస్తున్నావో నీ కోడలను కూడా అలాగే చూసుకో. అప్పుడు ఏమి ఇచ్చుచావో పంట వస్తుంది. స్తోత్రం చెప్పాలి.
మా అమ్మని అసలు పట్టించుకోదు మా వదిన, ఎలాంటి కోడలు దొరికిందిలే దాని పోడుగాను. మా అమ్మను అస్సలు పట్టించుకోదమ్మా, టీ తాగమందు, ట్యాబ్లెట్ వేసుకోమందు, మా అమ్మ అన్ని పనులు చేయాలి, ఇంట్లో పనులన్నీ. మా అమ్మకు మంచి మంచి కోడలు దొరకలా అని ఏడుస్తున్నావుగా, మరి మీ అత్త సంగతి ఏంటి? అసలు నవ్వట్లేదేంటి మీరు? సీరియస్ అయిపోతున్నారే. నా భాష అర్థమవుతుందా మీకు? మా అమ్మకి దొరకాల్సిన కోడలు దొరకలేదు, ఎదవ కోడలు దొరికింది అన్నావు కదా, నువ్వే అన్నావు కదా. మరి మీ అత్తకి కరెక్టేనా కాదా? అది నీకు వర్తించదా? మేలైనది చెయ్యని ఎరుగును నువ్వు, అలాగే చెయ్యి. నీ పొరుగు వారి విషయంలో అలాగే ఉండు. అలా చెయ్యకుండుట తప్పు, పాపంగా ఎంచబడిద్ది అన్నాడు. మీరు చేస్తారని నమ్ముతున్నా. స్తోత్రం చెప్పాలి.